సార్ ఇప్పుడు తాగినన్ని రోజులు తాగుతాడు సార్, బ్లడ్ వామిటింగ్స్ అవుతాయి. బ్లడ్ వామిటింగ్స్ అవ్వగానే దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలో అది కూడా తెలుసు సార్.
ఇంకా హాస్పిటల్కి పోటు ఏం పోడు, లోపల లోపల ఎక్కడ ఇంట్లోనే ట్రీట్మెంటా?
పోడు ఇంకా ఆ
అలా వారం కాగానే మొదలు పెడతాడు.
చేసుకుని లోపల అంతా గొల్ల అవుతుంది, ఇదంతా తెలియక ఏదో అప్పటికప్పుడు
బీట్రూట్ జ్యూస్ తాగడం, కొత్తిమీర జ్యూస్ తాగడం నాకు టార్చర్ మేడం. మళ్ళీ తాగినంత సేపు టార్చరే, నైట్ పడుకోనివ్వడు మందు లేకుంటే.
ఉండాల బిడ్డ, సంసారం కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీ సంసారం నువ్వు సరిదిద్దుకో సరిదిద్దుకో చెప్తాను.
ఇవన్నీ అర్థమైంది. ఈ ఆరు నెలలు బట్టి గురుగారు ఒక్క నిమిషం, ఈ ఆరు నెలలు బట్టి ఏమైంది? మీ అమ్మాయిని మీరు తెచ్చుకుని పెట్టుకున్నారా?
ఇక అయితే చెప్తాను, చెప్పుకుంటా సరే డాడీ సరే డాడీ ఏం చేస్తాం మన కర్మ అని అనుకొని అనుకొని ఈమె డ్యూటీకి పోతుంది, పిల్లలు బడికి తోలుకుంటుంది.
అదే సర్దుకుపోయింది అదే పెద్ద మనసు.
ఇక అప్పుడప్పుడు నేనే వాటర్ తీసుకొస్తాను, బియ్యం తీసుకొస్తాను, కూరగాయలు నేనే మేమే తీసుకుపోయి ఇచ్చొస్తాను. ఓ నైటు నాకు ఇంట్లో ఉండబుద్ధి అయితే లేదు డాడీ అంటే వీళ్ళ అమ్మ పోయి పండగ పండుకునేది, లేకపోతే నైట్ నేను పోయి పడుకునేది. ఇట్లా కూడా అంటారు, నీ అమ్మ నాన్న ఎందుకు వస్తారు ఇక్కడికి అని ఇట్లా కూడా అంటారు మీ ఆడబిడ్డలు.
నేను వెళ్తే మొగుడు లేని చూసింది అవ్వగారింటికి పోయిందంట, ఆ పేరు నాకు వద్దని వీళ్ళని పిలిపించుకునేది.
అవగారి ఇంటికి పోయిందని అంటారు. మేము వస్తుంది నీకు ఆపదైనా సంపద అయినా మేము చూసుకుంటాం, నీ భర్త అక్కడ చల్లగా మంచిగా మంచిగా బాగా వస్తే మంచిదే, మాకు సంతోషమేనా, మీరు మంచిగుంటేనే మంచిది మాకు అని అనుకుంటా తీసుకుంటూ వస్తాను. ఇక మిట్ట మధ్యాహ్నం ఇక డ్యూటీ పోయింది, పొద్దున పిల్లలు బడికి తోలింది, డ్యూటీకి పోయింది. మిట్ట మధ్యాహ్నం బావ ముగ్గురు బావలా తీసుకున్నాడు, కథ సుట్ట పట్టుకున్నాడు, వచ్చి ఇల్లు తాళం బలగొట్టిండు.
సామాన్ తీసుకెళ్ళిపోయారంట కదా.
ఇల్లు తాళం బలగొట్టి సామాన్లు వేసుకుంటా అన్నాడు. ఎత్తా అంటే ఇంటి పక్కన ఫోన్ చేసిందట. ఏమో ఫోన్ చేస్తే నాకు ఆపరేషన్ అయింది, హాస్పిటల్లో ఉన్నా. హాస్పిటల్ ఉండగానే ఇక్కడ ఇక్కడ సంగతి రోహిణి ఇటు నువ్వు తొందరగా రా, సామాన్లు అన్నీ డీసీఎంలు ఎత్తారు, వాళ్ళ బావలు వచ్చారు అనగానే, అరే ఇంత సడన్గా సామాన్లు వేసుడేంది, ఆయనకు మంచిగా లేదని హాస్పిటల్ వేసింది అన్నారు కదా, మరి నిన్నటిదాకా తాగి తాగే ఉన్నాడు, తీసుకుపోయి అమ్మగారి ఇంటికాడ ఉంచొచ్చింది. ఊరిపోయి నా మీద
ఆయన వెళ్ళిపోయాడు మేడం.
ఆయన పోయిండు. పోయినాక తీసుకుపోయి వచ్చినాక నిన్నటిదాకా ఆయనే ఉన్నాడు, ఇది ఎక్కడ కథ అని తొందరగా ఊరికొచ్చింది. ఊరికొచ్చాక ఇద్దరు బావలు గలవాట్లు నిలబడ్డారట. ఏమో లోపలికి పోకుండా ఇక ఇద్దరు నలుగురు పని మనుషులు పెట్టిరట, ప్యాక్ చేస్తారట.
ఎందుకు ఖాళీ చేసి అమ్మాయిని వదిలేసి కొట్టేదాకా ఎందుకు వచ్చింది ఆ రోజు అక్కడ?
ఇక ఏమైందని అంటే, ఆహా ఇల్లు అమ్ముతానంటే నువ్వు ఇల్లు ఖాళీ అంటే ఎందుకు ఖాళీ చేయలే,
ఇల్లు ఖాళీ చేయొద్దు,
ఓకే, నువ్వు ఇల్లు అమ్మొద్దు, నేను ఖాళీ చేయను, ఇక్కడే ఉంటానంటే
ఇల్లు అమ్మొద్దు అంటున్నారు.
వీళ్ళ
నిన్ను ఎలా అయినా ఖాళీ చేయించడం కోసం ఈ వంక పెట్టారు వాళ్ళు.
సెంటర్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే మేడం నాకు టార్చర్. వాళ్ళ మా వదిన ఫోన్ చేసి, అంటే వాళ్ళ అక్క ఫోన్ చేసి నువ్వు ఇల్లు ఖాళీ చేయి, అమ్మ దగ్గరికి వెళ్ళిపో, నువ్వు అక్కడ ఉండండి, నేను ఇల్లు రెంట్కి ఇస్తాను అమ్మేస్తానని మాట్లాడింది. ఇది ఎట్లనో ఉంది అనేసి నా మొగుడు నన్ను ఇక్కడ ఇది అన్నాను మేడం. నా మొగుడు నన్ను ఇందులో ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. సో ఆయన వచ్చాక వెళ్తే బయటికి వెళ్తానేమో, నేను అప్పుడు ఆయన వచ్చేంత వరకు నేను బయటికి వెళ్ళను అంటే నాకు నమ్మకం ఉండేది మేడం. అతను ఏంటంటే పిల్లల ఫ్యూచర్ కోసం బాగుంటుంది, అపార్ట్మెంట్ ఫెసిలిటీస్ బాగుంటాయి, లాంగ్వేజ్ అయినా వాళ్ళ బాగుంటది కదా అనేసి బాగా ఇష్టపడి తీసుకున్నాడు మేడం. అతను అమ్మడు, ఆయన అమ్మడు, పిల్లల ఫ్యూచర్ చూస్తాడు అని ఆయన మీద నమ్మకం పెట్టుకొని నేను వీళ్ళతో పోరాడుకుంటూ వచ్చాను మేడం.
అసలు ఆ బిల్డింగ్, ఆ ఫ్లాట్ మీ ఆయనది కాదు కదా, మీ ఆడపడుచు వాళ్ళది కదా. మీకు ఉండే రైట్స్ ఎక్కడ ఉంటాయి అనుకున్నారు?
ఆడపడుచు అంటే ఇప్పుడు అల్లా కల్పించి చెప్తారు మేడం.
రియల్ గా అయితే మీ అల్లుడిది, మీకు చెప్పడం మాత్రం మీ ఆడపడుచు వాళ్ళు.
అల్లుంది నలభై ఐదు లక్షలు పెట్టి నెట్ క్యాష్ పెట్టి ఈమె బంగారం వాళ్ళ అమ్మది ఇంకా వాళ్ళు వాళ్ళు కుదబెట్టి ఆ పర్సనల్ లోను మొత్తం తీసుకొని ఒక్క రూపాయి లేకుండా కట్టేసాడు. కాకపోతే అలా అది రీచ్ నాలుగో అంతస్తు రిజిస్ట్రేషన్ కాదట తొందరగా.
ఓకే, అందుకనే. ఓకే,
రిజిస్ట్రేషన్ కాదట, ఎప్పుడో తక్కువ అవుతుందట మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినప్పుడు. అది దాని కొరకు వెయిటింగ్ చేస్తారు. అది ఈయన పేరు మీదనే ఉన్నది. ఈయన వాళ్ళ బావ పెద్ద తెలియకలు రాజకీయ నాయకుడు.
కాదు, ఇతనే డబ్బులు కట్టాడు అనేది ఆధారం ఉందిగా ఆ బిల్డింగ్ ఓనర్కి. అదిని
ఆ బిల్డింగ్ ఓనర్ కూడా ఇతని బాగా తెలుసు సార్.
కాదు, కట్టినట్టు ఆధారం ఉంది కదమ్మా డబ్బులు.
అంటే
మనకు చెప్పరు ఫేవర్గా అంటే.
చెప్పరు మేడం, చెప్పరు సారు.
మనకు తెలియదు సార్, మన దగ్గర అలాంటి ప్రూఫ్ ఏమి.
ఇప్పుడు ఏమంటాడు వీళ్ళ బావ ఏమంటాడు, నేను ఇల్లు అమ్మేసిందని మహిళా సంఘంలో పెట్టినా మేడం.
అది నా పేరు మీద ఉంది.
మహిళా సంఘంలో పెట్టగానే మహిళా సంఘంలో వాళ్ళ దగ్గరికి వచ్చిండు, నేను ఇల్లు అమ్మేసిన వాళ్ళ అర్హతే లేదు ఈమె పోయి ఉండటానికి, వస్తే అక్కడ మా అమ్మోళ్ళ ఇంటికాడ వస్తే ఉండాలి, లేకపోతే పీకితే పీకాలి, నాకు వద్దు మేడం, నాకు వద్దు వద్దు, విడాకులు చేసుకుంటా.
నేను ఇలానే తాగుతాను, నేను ఇదే చేసుకుంటాను, నేను ఇట్నే ఉంటాను.
మరి ఎందు దేనికి తాగుతాను అని వాళ్ళు అడిగితే నా భార్య వల్లనే తాగుతాను.
ఇంకేం దొరకలేదు వాడికి.
నా భార్య టార్చర్ పెడుతుంది, నేను తాగుతాను. ఎందుకు టార్చర్ పెడుతుంది, ఏం టార్చర్? నా అక్కలు రానియదు, నా బావాలు రానియదు.
నువ్వు మీ అమ్మా నాన్న రానివ్వట్లేదని ఎలా చెప్తున్నావో అతను వాళ్ళ అక్క బావల్ని వాళ్ళ అమ్మా నాన్న ఎంటర్టైన్ చెయ్యట్లేదని.
వాళ్ళు రానివ్వ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని.
నాకు వాళ్ళతో సంబంధమే లేదు సార్. నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఈవినింగ్ వస్తాను.
సంబంధమే లేదు. మీ ఇంటికి ఎప్పుడన్నా వచ్చారా వాళ్ళు?
వస్తాను మేడం, చేశారు.
భోజనాలు చేశారా?
వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను మర్యాదలు బాగానే చేస్తాను.
సరే, ఇక ఏదన్నా కానీ నువ్వైతే డైవర్స్ కావాలంటున్నావు, పిల్లలకి ఏదన్నా న్యాయం జరిగితే చాలనేది. Okay sir.
ఇప్పటి వరకు ఇంత వయసు ఈ తెలివితేటలున్న ఆడపిల్ల ఇంతవరకు ఈ సముద్రం ఈదటమే మహా గొప్ప అండి. ఒంగో పెట్టి ఎగిరి తంతారు ఏది పెళ్ళైనటువంటి మూడో రోజే ఇలాంటి వ్యవహారం ఉంటే కనుక. అతనికి మీరు మూడు తప్పులు. ఒకటి మీ బాధ మీద అనుకోండి, దాంట్లో మనం ఏమంటాం, పేదరికం అంటామా, కష్టం అంటామా? ఆటో నడిపేటటువంటి వ్యక్తికి అరబిందో ఫార్మాలో చేసేటటువంటి వ్యక్తి వస్తున్నాడంటే ఎవరు ఎగిరిగంతేయరు. పదిహేను సంవత్సరాలు ఏంటి, యాభై సంవత్సరాలు తేడా వచ్చినా చేస్తారు. సరే, మీ కష్టంలో మీరు వెళ్ళిపోయారు. కానీ బహుశా ఏంటంటే పదిహేను సంవత్సరాలు ఆ అమ్మాయి కంటే పైపెచ్చున్నవాడు, పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండి చదువుకునేటటువంటి ఆడపిల్ల, అదే మీ కొడుకును మీరు చదివించారు, యాభై ఐదు వేలు జీతం సంపాదిస్తున్నాడు అంటే ఎంత బాధగా ఉంటుందంటేనండి ఇలాంటి కథలు వింటూ. ఇప్పుడు చేజేతులారా అమ్మాయి చేతికి ఏముంది, తెలివితేటలు ఉన్నాయని చెప్పుకునేటటువంటి ఒక మాట తప్ప చదువు లేదు, భర్త లేదు, సంసారం లేదు, కాపురం లేదు, పిల్లలకి తండ్రి లేడు.
అది
ఆ మనిషి ఎంతకాలం బతుకుతాడో కూడా తెలియదు ఈరోజు. ఇప్పుడు తండ్రిగా ఉన్నాడు, రేపొద్దున ఆడపిల్లలకి ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉంటాడు, రేపొద్దున ఇద్దరు ఆడపిల్లల దగ్గరుండి పెళ్లి చేస్తాడు అని అనుకోవటానికి అతనికి ఎంతకాలం బతుకుతాడో కూడా తెలియదు. నోట్లోంచి రక్తం కక్కుతూ ఉంటాడు, ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉంటాడు. ఈరోజు ఈ అమ్మాయి చేసినటువంటి ఈ ప్రయాణం కేవలం ఒకే ఒక ఆలోచనతో, ఏంటి అది అంటే కనుక తల్లిదండ్రుల మీద ఉన్న భక్తి, పిల్లల భవిష్యత్తు మీద ఉండేటటువంటి ఆలోచన. అమ్మ రేపొద్దున ఈ పిల్లలకి ఒక తండ్రి లేకపోతే ఎలాగ పరువు, అయ్యో అమ్మ నాన్న ఇంత కష్టపడి పెళ్లి చేశారు.
ఆ కాపురం కాపాడటం గురించే కదా మీరు అనుక్షణం దేవులాడారు ఆ ఇంటి ముందు, ఆ అపార్ట్మెంట్ ముందు. సో ఇవన్నీ ఆలోచించినటువంటి ఆడపిల్ల ఇక్కడి వరకు ఉంది అంటే కనుక నిజంగా మీరు చేసుకున్న పూర్వ పూర్వజన్మ సుకృతం అండి. ఈ అమ్మాయి ఎప్పుడో చచ్చిపోవాలి, అయితే సూసైడ్ చేసుకున్నా చచ్చిపోవాలి, లేకంటే లేదంటే ఆ తాగినటువంటి మత్తులో ఆ మనిషి ఏం చేస్తాడో అనేది తెలియకనే చచ్చిపోవాలి, లేదంటే విధవరాలైనా అయి ఉండాలి, ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ ఇప్పటికీ కూడా భగవంతుడి దయ వల్ల ఏంటంటే మూడు అంశాలు ఇక్కడ. ఒకటి, ఈ అమ్మాయికి కొండంత భూదేవంత ఓపిక, ఓర్పు, సహనం ఇచ్చాడు. ఆ ఓపిక ఓర్పు ఇప్పుడు వరకు దేనికి వాడింది? అపార్ట్మెంట్ కాపాడటానికి, మొగుడిని మార్చుకోవటానికి వాడింది. ఇక ముందు నుంచి రోహిణి పిల్లల్ని కాపాడుకోవటానికి, నీ జీవితాన్ని నిలబెట్టుకోవటానికి వాడుకో.
సార్
ఇది నెంబర్ వన్. ఇంకో సెకండ్ థాట్ లేదు. డైవర్స్ అనేటటువంటిది చాలా ఈజీగా ఆలోచించవచ్చు, దానికి విధి విధానాలు ఎలా ఉంటాయనేది లాయర్ మేడం చెప్పినంత గొప్పగా ఎవరూ చెప్పరు. రెండో అంశం ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఇప్పటికైనా కూడా నువ్వు చదువుకోవచ్చేమో అనేటటువంటిది నా ఆలోచన అమ్మా. ఇప్పటికైనా కూడా ఓపెన్ ఓపెన్ హౌస్ డిగ్రీ కడతావా ఏదో ఒకటి, ఎందుకంటే ఆ చదువు అనేటటువంటిది నీలో ఒక కాన్ఫిడెన్స్ని ఇస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఎంత నువ్వు twenty four twenty five twenty four open course degree చేయొచ్చు.
twenty four
ఆ డిగ్రీతో నువ్వు ఏదైనా ఉద్యోగం సంపాదించు. చెప్తున్నాను, రేపు పొద్దున పిల్లల్ని కాపాడుకుని ముందుకు తీసుకెళ్ళాలంటే. మూడో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నువ్వు అప్పుల పాలయ్యి నువ్వు పస్తులున్నా కూడా పిల్లల్ని చదివిస్తున్నావు చూడు, అది నీకు ఎప్పటికైనా కూడా నీకు తిరిగి పెట్టేటటువంటి ఒక గొప్ప అంశం అమ్మ. తండ్రి విషయానికి వస్తే కనుక దయచేసి పిల్లల్ని పెంచేటటువంటి విధానంలో అందరు మగాళ్ళు ఇలాగే ఉంటారు, తాగి ఇలాగ జీవితాలు నాశనం చేసుకుంటారు, లేదంటే తాగి కుటుంబాలను ఇలా నాశనం చేస్తారు అనేటటువంటి అంశం పొరపాటును కూడా నీ పిల్లలకి నేర్పించద్దు. ఎందుకంటే ఇది ఉద్యోగం చూశారు, శాలరీ చూశారు, కానీ ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ముందుగానే పసిగట్టేటటువంటి ప్రయత్నం మీ తల్లిదండ్రులు చేయలేదు.
చెయ్యలేదు సార్.
ఏంటి మనిషి ఏంటి, ఎందుకు పరిగెట్టుకుని ఒక పదిహేను సంవత్సరాల కంటే చిన్నపిల్లని వచ్చి ఎందుకు చేసుకుంటున్నాడు, ఇతని లవ్ స్టోరీ ఏంటి, ఇతను తాగుడు అంతకు ముందే అలవాటు ఉందా, ఇతని బలహీనతలు ఏంటి అనేటటువంటిది ఆ కథా కమానిషం మనం ముందు నుంచే కనుక్కోగలిగేటటువంటి ఒక ఆవగింజంత తెలిసినా కూడా మనం పసిగట్టేయచ్చు. అది పసిగట్టలేకపోవటం అనేటటువంటిది ఈ రోజు నీ మెడ చుట్టూ ఉరితాడయింది. సో కాబట్టి పిల్లలకు పెంచేటప్పుడు ఏంటంటే మనం ఏమని చెప్పాలి అంటే చదువుకోండి, పెరగండి, ఉద్యోగాలు చేసుకోండి, మీ కాళ్ళ మీద మీరు స్థిరపడండి. మీకు ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుందో, మీరు ఎప్పుడైతే కనుక రేపు పొద్దున పెళ్లి చేసుకున్న ఆ పెళ్లిలో నా మొగుడు నన్ను అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అని అనిపిస్తే ధైర్యంగా ఇంట్లోంచి వాకౌట్ చేసుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఆ దమ్ము ధైర్యం వచ్చేంత వరకు పిల్లల్ని చదువుకోనివ్వండి, వాళ్ళ కెరియర్లో వాళ్ళు స్థిరపడండి, ఆర్థికంగా వాళ్ళని ఫైనాన్షియల్ స్టెబిలిటీ రానివ్వండి. అంటే అంతే, చదివించమ్మా, చదివించు.
నేను ఎంత కష్టపడిన వాళ్ళని చదివిస్తాను సార్.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటేనమ్మా, నిజంగా రమేష్ గారిని చూస్తే, నాన్నగారిని చూస్తే నాకు కంటతడి పెట్టింది, నాకు ఏడుపు వచ్చినట్టు అనిపించింది. ఏంటంటే అతనికి తెలిసి ఎక్కడో పొడిచింది, ఏంద్రా నేను కొడుకుని చదివించుకున్నాను, కూతుర్ని ఏంటి పదహారు సంవత్సరాలు అప్పుడు ఇలా పేక్ తగ్గొట్టానేంటి, ఈ దరిద్రుడికి ఇచ్చి చేసానేంటి అనేటటువంటిది. కాబట్టి అతని కాళ్ళ వేళ్ళ బతిమాలి అన్ని ప్రయత్నాలు, అన్ని విశ్వ ప్రయత్నాలు చేశారు. అది చేసి ఆఖరికి చాలా రేర్గా కనిపించేటటువంటి సిచ్యువేషన్ ఏంటో తెలుసమ్మా, మీ అమ్మగారు వచ్చి నాలుగైదు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం, అమ్మ ఒక బిడ్డతో చాలు, రెండో బిడ్డను కనద్దు అని చెప్పాడు. ఏ తల్లి చెప్పదల అంటే ముందస్తు జరగబోయేటటువంటి ఘోరాతి ఘోరం అన్నది ఆ పెద్ద ఆవిడ ముందుగానే ఊహించుకుంది సో మీరు ఏంటంటే ఇనీషియల్గా తప్పు చేసినా కూడా తర్వాత ఆ తప్పు తెలుసుకుని కూతుర్ని కాపాడేటటువంటి ప్రయత్నాలు చేశారు, కొంతవరకు పెళ్లిని కాపాడారు.
ఊహించింది.
ఇప్పుడు అందరు రియలైజ్ అయ్యి ఒకే తట్టు మీదకి వచ్చారు. అది నాకు ఆనందం. యూజువల్గా ఇలాంటి కూర్చునేటటువంటి ఆడపిల్ల ఏమంటారు, ఏమండి ఒక్కసారి మా ఆయనకు ఫోన్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.